హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అద్దె ఇంట్లో ఉండి సొంత ఇల్లు లేకుండా సొంత ఇంటి కోసం సొంత ఇల్లు కల అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. సో అద్దె ఇంట్లో ఉండి అద్దెలు కట్టలేక బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల ఇళ్లని పంపిణీ అయితే చేస్తుంది. అయితే దీనికోసం మనకు దరఖాస్తులు ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి అంటే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి అయితే వేసుకోవాలి. సో సొంత ఇల్లు అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లు రావాలి అంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, ఎలాంటి అర్హతలు కలిగిన వాళ్ళకి ఇస్తారు, మగవారికి ఆడవారికి ఇద్దరికి ఇస్తారా లేకుంటే ఒక్కరికే ఇస్తారా, దీని గురించి క్లారిటీగా అయితే తెలుసుకుందాము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అయితే అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే రద్దు చేస్తున్నారు. అయితే ఎవరెవరికి రద్దు చేస్తున్నారు, అలాగే ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి కొత్త ఇళ్లకి, దీని గురించి అయితే మనము క్లియర్ అండ్ క్లారిటీగా అయితే మాట్లాడుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియోస్ అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా మనకైతే చంద్రబాబు నాయుడు గారు అద్రిపోయే శుభవార్త తెలిపారు. ఇప్పట్లో చాలా మందికి సొంత ఇల్లు అనేది లేదు. చాలా మంది అద్దె ఇంట్లోనే ఉన్నారు, అద్దెలు కట్టలేక ఇబ్బందులు కూడా పడుతున్నారు. సో ఇలాంటి వాళ్ళకందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపి ఆవాస్ యోజన పథకం, ఈ పథకం ద్వారా మనకు కొత్త ఇళ్ల పంపిణీ అయితే చేస్తున్నారు. 5 లక్షల ఇళ్ళు అనేటివి మంజూరైతే చేస్తున్నారు. అయితే ఈ 5 లక్షల ఇళ్ల కోసమైతే మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. సో ఈ అప్లికేషన్ అనేది ఎలా పెట్టుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటి, దానికి కావాల్సిన ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి కూడా మనమైతే తెలుసుకుందాము. సో సొంత ఇల్లు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడవారి పేరు మీదే వస్తుందండి. గవర్నమెంట్ ఇచ్చే ఇల్లు అనేది మనకు ఆడవారి పేరు మీదే వస్తుంది, మగవారి పేరు మీద అయితే రాదు. ఒకవేళ మగవాళ్ళ పేరు మీద రావాలి అంటే సో ఒక మగ అతని పైన వాళ్ళ భార్య కనుక చనిపోయి ఉండి ఆయనకి పెళ్లి కాని పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనుక ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి మగవారి పేరు మీద కూడా వస్తుంది. కానీ కొంతమందికి ఏంటంటే పెళ్ళయ్యి భార్య చనిపోయి ఆయనకున్న పిల్లలు కూడా మ్యారేజ్ అయిపో ఉంటుంది. అలాంటప్పుడు ఆయన సింగిల్గా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే రాదనమాట. సో కేవలం ఇది ఆడవాళ్ళకు మాత్రమే. ఎవరైతే చిన్న వయసులో భార్య చనిపోయి చిన్న పిల్లలతో ఇబ్బంది పడుతుంటారో అట్లాంటి వాళ్ళకు మాత్రం వాళ్ళ గురించి వెరిఫికేషన్ చేసి నిజంగా వాళ్ళకి భార్య చనిపోయిందా, వాళ్ళ డెత్ సర్టిఫికేట్ చూసి ఇంకా వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ పిల్లల ఆధార్ కార్డులు మొత్తం కూడా చూసుకొని మనకైతే ఇల్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కేవలం ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలండి. ప్రతి ఆడవారికి కూడా ఇల్లు అనేది గ్యారంటీగా వస్తుంది. మీకు ఎవరికైతే ఇల్లు లేదో ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మీకు ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వంలో ఇల్లు రావాలి అంటే మీకు ఏ ప్రభుత్వంలో కూడా ఇల్లు అనేది వచ్చి ఉండకూడదు. చాలామంది ఎప్పుడో కాలంలో కూడా ఇల్లు అయితే వచ్చాయి, ఆ ఇల్లు ఇప్పుడు పని చేయటం లేదు, అంటే పాడైపోయి పగలు కొట్టేసాము, ఇప్పుడు మళ్ళీ కూడా అప్లై చేస్తే వస్తాయా అని అనుకుంటే రావండి. మీకు ఏ ప్రభుత్వంలో అయినా సరే ఎప్పట్లో అయినా సరే ఒక్కసారి ఇల్లు గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు కనుక ఉంటే ఇప్పుడైతే రాదు. ఇంతకీ మీకు ఏ ఇల్లు కనుక గవర్నమెంట్ ఇల్లు రాలేదా అయితే మీకు గ్యారంటీగా 100% అయితే ఇల్లు అయితే వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమైన విషయము, సో మీ రేషన్ కార్డులో ఎవరి పేరు మీద అయినా సొంత ఇల్లు కనుక ఉన్నా కూడా మీకు ఇల్లు అనేది రాదు. అంటే ఒక ఫ్యామిలీలో అంటే ఒక రేషన్ కార్డులో ఒక అత్త కోడలు ఉంటారు కదా, అత్తకి ఆల్రెడీ ఇల్లు అనేది వచ్చి ఉంటుంది కదా, కోడలికైతే ఇంకా రాలేదు కదా, కోడలు ఆ ఇల్లు కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీరు రేషన్ కార్డు అనేది సపరేట్ అయితే అవ్వాలండి. ఒకే రేషన్ కార్డులో ఇల్లు అనేది వచ్చుంటే మాత్రం మీకు రాదు. మీరు అప్లికేషన్ పెట్టినా కూడా ఆల్రెడీ ఇల్లు ఉందని చెప్పేసి రిజెక్ట్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయితే వస్తుంది, కానీ మీకు ఇల్లు అయితే రాదు. ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. అలాగే మీరు కొత్త ఇంటికి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డుకి కొత్తగా అప్లై చేయాలి అనుకున్నప్పుడు మీ దగ్గర క్యాష్ టు ఇన్కమ్ అనేది గ్యారంటీగా ఉండాలి. Aadhaar card, ration card, cash to income, అలాగే మీ దగ్గర ఏదైనా మంచిగా వర్కింగ్లో ఉండే బ్యాంకు బుక్కు. సో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకుంటే అయితే దీనికి ఎలిజిబిలిటీ ఎవరనంటే బీపీఎల్ కార్డు ఉన్నవాళ్ళు మాత్రమే. బీపీఎల్ కార్డు అంటే దారిద్ర రేఖకు దిగువన ఉన్నవాళ్ళు మాత్రమే. అంటే తెల్ల రేషన్ కార్డు ఎవరికైతే ఇస్తారో వాళ్ళు మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నవాళ్ళు కానీ, గవర్నమెంట్ నుంచి ఏదైనా పెన్షన్లు అనేటివి, అంటే మనకు మామూలు పెన్షన్లు ఇస్తుంటారు కదా, 4,000 రూపాయలు, 6,000 రూపాయలు, అవి కాదు. ఉద్యోగం వచ్చి ఉద్యోగం వల్ల రిటైర్మెంట్ పెన్షన్లు అనేటివి వస్తుంటాయి కదా, అట్లాంటి వాళ్ళకు కూడా ఇవ్వరండి. గవర్నమెంట్ ఉద్యోగం అనేది ఎవరు చేస్తున్నా ఎవరు, ఆల్రెడీ ఇల్లు వచ్చున్నా ఎవరు, ఇంకా మీకు ఆదాయం, మీకు సంవత్సర ఆదాయం అనేది ఎక్కువగా పే చేస్తూ ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడుతూ ఉంటారు చాలామంది, ఆదాయ పన్ను కడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్లకు కూడా రాదండి.
అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉన్నా, ఇంకా మీకు మాగాని అనేది మెట్ట భూములు వచ్చేసి 3 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా, అలాగే మామూలు భూములు వచ్చేసి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా కూడా మీకైతే సొంత ఇల్లు అనేది ఈ గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లు అనేది రాదన్నమాట. అయితే ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలనే దాని గురించి చెప్తాను. దానికంటే ముందు ముఖ్యమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో జగనన్న గారు ఇచ్చిన గత ప్రభుత్వంలో వచ్చేసి చాలామంది సగం కట్టి ఆపేస్తున్నారు. సగం కట్టి ఆపేసి ఇంకా బిల్లులు పడలేదని చెప్పి ఎదురు చూస్తున్నారు కదా. వాళ్ళకైతే మార్చి వరకు టైం అయితే ఇచ్చారండి. ఈ మార్చి 31వ తారీఖు లోపల మీరు కనుక ఇల్లు అనేది కట్టుకుంటే, మిగతా పూర్తి అనేది చేస్తే దానికి సంబంధించిన బిల్లులు అయితే వేస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఒకవేళ మీరు మార్చి 31 లోపల కట్టుకోలేకపోతే మీరు తర్వాత కట్టుకున్నా సరే ప్రభుత్వం అయితే ఒక్క రూపాయి కూడా చెల్లించనని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చాలా మందికి పట్టా ఇచ్చారు, కొంతమందికి పట్టా ఇవ్వలేదు, కొంతమందికి స్థలం ఇచ్చారు, స్థలం ఇచ్చి పట్టా ఇవ్వలేదు. అయితే ఇలాంటి వాళ్ళందరూ కూడా సగం కట్టుకో ఉంటే ప్రాబ్లం లేదు, మీకు ఇస్తారు. కానీ అంటే మార్చి 31వ తారీఖు లోపల మీరు కట్టుకుంటే బిల్లులు అయితే పడతాయి. కానీ అసలు బేస్ కూడా కట్టని వాళ్ళు, అసలు ఇంచు కూడా కట్టని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అట్లాంటి వాళ్ళకి వాళ్ళ పట్టాలు అయితే రద్దు చేస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. రద్దు చేసి మళ్ళీ కూడా మిమ్మల్ని అప్లై చేసుకోమని చెప్పేసి సచివాలయం వాళ్ళ ద్వారా మీకైతే తెలియజేస్తారు. అది మేము ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలా అనే డౌట్ రావచ్చు కదా, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ పట్టాలను ప్రభుత్వం అయితే మీకు సచివాలయం వాళ్ళు వచ్చి ఆ పట్టాలు అయితే తీసుకున్నారంటే వెంటనే సచివాలయం వాళ్ళే మీకు చెప్తారు అప్లై చేసుకోమని చెప్పేసి, అప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే చాలామంది అర్హత లేకుండా గత ప్రభుత్వంలో ఎవరైతే పట్టాలు పొంది ఉన్నారో, అంటే 4 చక్రాల వాహనం ఉన్నవాళ్ళు, కట్టుకున్న వాళ్ళ దగ్గర కాదండి, కట్టుకోకుండా అంటే డబ్బు ఉన్న వాళ్ళు కూడా చాలామంది పట్టాలు అయితే తీసుకున్నారు, కాకపోతే కట్టలేదు కదా, అట్లాంటి వాళ్ళ దగ్గర కూడా ప్రభుత్వం అయితే పట్టాలు రిటర్న్ అయితే చేసుకుంటామని అయితే చెప్తుంది. 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళ దగ్గర, ఇంకొచ్చేసి గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ దగ్గర, ఏదైనా గవర్నమెంట్ పెన్షన్లు తీసుకుంటున్నారు కదా అట్లాంటి వాళ్ళ దగ్గర, ఇట్లాంటి వాళ్ళు అంటే రిచెస్ట్ బాగా డబ్బున్న వాళ్ళ దగ్గర, ఇట్లాంటి వాళ్ళకి ఎవరికైనా గత ప్రభుత్వంలో ఇచ్చుంటే ఆ పట్టాలు కూడా రిటర్న్ అయితే చేసుకుంటామని అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఎప్పటి నుంచి అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలని చూసుకున్నట్లయితే మార్చి 10వ తారీఖు నుంచి మీరు సచివాలయంకి వెళ్ళి, నేను చెప్పాను కదా, Aadhaar card, ration card, income, caste, మీ దగ్గర ఏదైనా వర్కింగ్లో ఉన్న బ్యాంక్ బుక్, ఇవన్నీ కూడా తీసుకెళ్ళండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ ఒక దగ్గర మీకు లేకపోతే సచివాలయంలో అప్లై చేస్తే వాళ్ళు మీకు ఇస్తారు, ఒక 1 వీక్ లోపల ఇచ్చేస్తారు. ఆ తర్వాత మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. మార్చి 10వ తారీఖు నుంచి కొత్త ఇల్లు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకేం మీరు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ మీ సచివాలయాల్లో మార్చి 10వ తారీఖున అప్లై అయితే చేసుకోవచ్చు.
సో అయితే మనకు గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 3 సెంట్ల స్థలము, పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి 2 సెంట్ల స్థలము, గ్రామీణంలో అయినా పట్టణంలో ఉండే వాళ్ళకైనా ఇద్దరికి కూడా 4 లక్షల రూపాయలు అనేది డబ్బులు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఈ డబ్బులంతా కూడా మనకు ఒకేసారి పడవండి. స్టెప్ బై స్టెప్ మీ పనిని మీరు ఇల్లు స్టార్ట్ చేసే దాన్ని బట్టి మీకు స్టెప్ బై స్టెప్ డబ్బులు అయితే వస్తాయి. ఆ ఒక్క డబ్బులతో మనమైతే కట్టలేము, ఎంతో కొంత మన పేమెంట్ కూడా మన డబ్బులు అనేటివి ఉండాలి. మొత్తం కూడా అయితే కలిపి కట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్టుకోవచ్చు అనమాట. ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేనైతే మీకోసం వెంటనే రిప్లై ఇస్తాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.